ఎలాగు శరీరము ఏకమై ఉన్నను అనేకమైన అవయములు కలిగి ఉన్నదో, ఎలాగు శరీరం యొక్క అవయములనియు అనేకములై ఉన్నను ఒక్క శరీరమై ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు. ఎలాగనగా యూదులమైనను గ్రీసు దేశస్థులమైనను దాసులమైనను స్వతంత్రులమైనను మనం అందరము ఒక్క శరీరంలోనికి ఒక్క ఆత్మ యందే బాప్తిస్మము పొందితిమి. యేసుక్రీస్తు శరీరంలోనికి బాప్తిస్మం పొందారు. మనం అక్కడ మాట్లాడుతున్న మాట చూడు, మనమందరము, పౌలు కూడా అందులో ఉన్నాడు. పౌలు ఒక రకమైన బాప్తీసం, మిగిలిన వాళ్ళు ఒక రకమైన బాప్తీసం కాదు. సో ప్రభు బల్ల దగ్గర అందరూ యేసుక్రీస్తు రొట్టె తీసుకుంటుంటే ఆ రొట్టె తీసుకుని నా కొరకు యేసుక్రీస్తు చనిపోయాడంటే మరి అబ్బే నా కొడుకు శరీరాన్ని నేను ఎందుకు తింటానంటే కుదరదు. నీకు రక్షకుడే, నువ్వు పాపే. అందరూ అపోస్తులులా, అందరూ ప్రవక్తల, అందరూ బోధకుల, అందరూ అద్భుతములు చేయవారా, అందరూ స్వస్థపరచు కృపావరములు గలవారా, అందరూ భాషలతో మాట్లాడుచున్నారు. సో సంఘంలో వరాలు ఉన్నాయి, గొప్పోళ్ళు సరే, మరీ కొన్న వరాలు మరీ ఎక్సర్సైజ్ చేయాలి, పేతురు గారి వరాలు పేతురు గారు ఎక్సర్సైజ్ చేయాలి, ఇంకోళ్ళు వరాలు ఇంకోళ్ళు, అన్ని రకాలు ఉంటాయి చర్చిలో. సహవాసం అంటే అందరూ ఉండాలి. మనమందరమును విశ్వాస విషయంలోనూ దేవుని కుమారుని గూర్చిన జ్ఞాన విషయంలోనూ ఏకత్వం పొంది సంపూర్ణ పురుషుల వరకు, అనగా క్రీస్తును కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత కలిగే వారు ఆయన ఎలాగూ కలుగు వారమగు వరకు ఆయన ఎలాగూ నియమించారు. పరిశుద్ధులు సంపూర్ణులగునట్లు క్రీస్తు శరీరము క్షేమాభివృద్ధి చెందుటకు పరిచర్య ధర్మం జరుగుటకు ఆయన కొందరు అపోస్తులుగాను, కొందరు ప్రవక్తలుగాను, కొందరు సువార్తికులుగాను, కొందరు కాపరులుగాను, ఉపదేశకులుగాను నియమించాను. సో మనం అందరం ఈ సత్యాలు గ్రహించాలి. ఈ వరాలు ఉన్నవారు అందరూ ఏంటంటే అందరూ విశ్వాసులే, అందరూ దేవుని పిల్లలే. అందరూ ఏంటంటే దేవుని సంఘము క్షేమాభివృద్ధి చెందినట్లుగా దేవుడిచ్చాడు సంఘానికి. ఏంటి అందువలన మనమిక మీదట పసిపిల్లలమై ఉండక అన్నాడు. మనము మనము పౌలు కూడా అందులో ఉన్నాడు. సో ఆత్మీయ వరాలు కలిగిన వారు మరియలాగా చాలా ప్రాముఖ్యమైన వారు ఉన్నట్లయితే సంఘంలో నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే నేను కూడా విశ్వాసినే.